చేయండి రా బా, మీకన్నా తెలిస్తే బాగుండు, తెలిస్తే బాగుండు, తెలిస్తే బాగుండు అని పాతాళం నుంచి పైన మా వాళ్ళందరిని చూసి బాధపడతా ఉంటాడు ఈరోజు. ఇప్పుడు చాలామందికి అదే పరిస్థితి. మనల్ని చూసి వాళ్ళు జాలి పడుతున్నారేమో. బాగా పనిచేస్తుంటే వాళ్ళు ఏమంటారు, అబ్బా ఈడన్నా శుభ్రంగా పని చేసుకుంటున్నాడు, నేను నా బ్రతుకాలంలో నిజంగా దేవుని పని, నిజ దేవుని పని, సజీవుడైన దేవుని పని, జీవము గల దేవుని పని చేసుకోలేకపోయానని రేపు పొద్దున వాళ్ళు బాధపడారు. మనం జాగ్రత్తగా బతకాలి ఈరోజు. హల్లెలూయా. నేను అంటాను, మనం శ్రేష్టమైన పనిలో ఉన్నాం, ఉన్నతమైన పనిలో ఉన్నాం, విలువైన పనిలో ఉన్నాం, నిజ దేవుని కలిగి ఉన్నాం, నిజ రక్షణలో ఉన్నాం. చక్కగా ధైర్యంగా మన పని మనం కొనసాగిద్దాం. ధైర్యంగా ఈ భక్తి నీకు ధైర్యం పుట్టించుద్ది. హల్లెలూయా. నీ భక్తి నీకేం పుట్టించుద్ది? కాబట్టి ఆ రీతిగా బుద్ధి వచ్చిన తర్వాత అడిగాడు, కుదిరిందా కుదిరిందా? కుదరదని చెప్పాడు. అది సాధ్యం కాదులే, కానీ అక్కడ ఉండారు లోకల్ పాస్టర్లు, వాళ్ళ మాటిని తెలుసుకుంటే మంచి, తెలుసుకోకపోతే నీ దగ్గరికి వస్తారు.